TDP మాజీ ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి సవాల్కు స్వీకరిస్తున్నామని చెప్తున్నారు YCP MLA Satti Suryanarayana Reddy. రామకృష్ణారెడ్డి ప్రచార ఆర్భాటం కోసమే తనపై తప్పుడు ఆరోపణలు చేస్తున్నారన్నారు. లెక్కలతో సహా నేను సిద్ధంగా ఉన్నానంటున్న అనపర్తి ఎమ్మెల్యే సత్తి సూర్యనారాయణ రెడ్డితో మా ప్రతినిధి గణేష్ ఫేస్ టు ఫేస్.
సవాళ్లు ప్రతి సవాళ్లతో అనపర్తి రాజకీయం హీటెక్కింది. అనపర్తి నియోజకవర్గంలో ఇవాళ ఇరువురు నాయకులు చర్చకు సిద్ధంగా ఉన్నట్లుగా ఇక్కడ పరిణామాలు కనిపిస్తున్నాయి. ఇదే క్రమంలో ప్రస్తుతం మనతో పాటు అనపర్తి ఎమ్మెల్యే సత్తి సూర్యనారాయణ రెడ్డి గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సరే, ఇవాళ పదకొండు గంటలకు రామకృష్ణారెడ్డి గారు వస్తారంటున్నారు, మీరు సిద్ధంగా ఉన్నారా?
మీరు చూశారు కదా ఇక్కడ ఏర్పాట్లు, ఆయన రావాలని మేము కోరుకుంటున్నాం. అతను ఏం చెప్పాడంటే, మనం మీరు ఆల్రెడీ మీరు సోషల్ మీడియాలో చూసే ఉంటారు, నేను లేని టైంలో మా హాస్పిటల్కి వచ్చి దాడికి అతను ప్రయత్నం చేయడం జరిగింది. ఏ రకంగా అతను దౌర్జన్యంగా ప్రవర్తించాడా అన్నది కళ్ళకు కట్టినట్టుగా వీడియోలో తెలుస్తుంది. ఏమాత్రం ఇంగిత జ్ఞానం ఉన్న వ్యక్తి కానీ ఉన్నా కూడా హాస్పిటల్లో అటువంటి స్లోగన్స్ అంటూ ఎవరెవరు రాజకీయ స్లోగన్స్, అటువంటి వ్యక్తి ఆ రకంగా స్లోగన్స్ ఇవ్వడమే కాకుండా అంటే ఏదో రకంగా రెచ్చగొట్టాలి, రెచ్చగొట్టి దాడికి అతని మీద దాడి చేస్తే తను సానుభూతి వస్తుంది, అదే తన ఎయిమ్. ఆ ఉద్దేశంతో రెచ్చగొట్టడానికి ప్రయత్నం చేశాడు. నేను ఆ టైంలో లేను, నేను చెప్పడం జరిగింది. నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు డేటు టైం ఇచ్చి రా అని చెప్పాను. మొన్నే అతను ఒక వీడియో రిలీజ్ చేశాడు. రే ఈవేళ పదకొండు గంటలకి మీ హాస్పిటల్కి వస్తాను, పోలీసులు ఉన్నా కూడా నన్ను ఎవరు ఏం చేయలేరు, పోలీసులు కళ్ళు కప్పి అవసరమైతే హెలికాప్టర్లో వచ్చి ల్యాండ్ అవుతానన్నాడు. హాస్పిటల్ పైన టాప్ ఫ్లోర్లో ఆల్రెడీ హెలికాప్టర్ ల్యాండింగ్ కూడా మార్కింగ్ కూడా వేసాం. అతను ఎప్పుడు వస్తాడని ఆకాశం వైపు చూస్తున్నాం. అతను రావాలని మేము కోరుకుంటున్నాం. వస్తే ఎవరు ఏంటి అన్నది మీ మీడియా ద్వారా యావత్ ప్రపంచానికి కూడా తెలుస్తుంది. ఎవరు నీతివంతుడు, ఎవరు అవినీతివంతుడు, ఎవరు అసత్యారోపణలు చేస్తున్నాడు అన్నది కూడా పబ్లిక్గా తెలుస్తుంది. ఆల్రెడీ ఒకసారి లక్ష్మీ గణపతి ఆలయంలో కూడా అయిపోయింది. అయినా కూడా అతనికి బుద్ధి లేదు. అతను ఏదో రకంగా అసత్యారోపణలు చేసి తనకు కావాల్సింది అంటే మీడియాలో ప్రాచుర్యం రావాలి, దాని గురించి అతని ప్రయత్నం మాత్రం ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అతను రావాలని నేను కోరుకుంటున్నాను.
అంటే ఐదు వందల కోట్ల అవినీతి ఉందని చెప్పి ఒక లేఖను కూడా నియోజకవర్గంలో ప్రచారం చేస్తున్నారు.
చేశాడు చేశాడు ఒకటి ఐదు వందల కోట్లు కాదు కదా, ఒక్క రూపాయి నేను అవినీతి చేశాను అని నిరూపిస్తే కళ్ళబొల్లి మాటలు కాదు, గాలి కబుర్లు కాదు. ఒక్క రూపాయి నేను అవినీతి చేశానంటే నేను రాజకీయాల్లోంచి విరమిస్తాను. అతని మీద ఎన్ని కోట్లు అవినీతి ఉందా అన్నది నేను వీడియోల ద్వారా మీ అందరికీ కూడా ఎవరెవరైతే ఎంతెంత అమౌంట్లు ఇచ్చారా అన్నది కూడా వీడియోల ద్వారా మీకు తెలియజేస్తాను. దీనికి సమాధానం చెప్పి మరి అతను రాజకీయాల నుంచి విరమించడమే కాదు, అన్ని కోట్లు దిగమింగినోడు ఏ రకంగా శిక్ష అనుభవిస్తాడా అన్నది అతన్నే చెప్పమానండి.
అంటే కొన్ని అను కొన్ని ఆసుపత్రికి సంబంధించినటువంటి విరాళాలు కావచ్చు, కరోనా టైంలో ప్రభుత్వ నిధులు కావచ్చు, ఇవన్నీ దుర్వినియోగం అవుతున్నాయనేది అతని ఆరోపణ.
ఎస్ ఎస్ మీకు మీకు ఒకటి చెప్పమంటారండి, మీకు ఒకటి చెప్పమంటారండి. అతని హయాంలో మా railway station, Anaparthi railway station develop చేయడానికి విరాళాలు సేకరించడానికి ప్రయత్నం చేస్తే గ్రామంలో ఉన్న ప్రముఖులందరి చేత కూడా మీటింగ్ పెట్టాడు.
డిజిటల్ డిస్ప్లే బోర్డ్స్ గురించి ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు విరాళం ఇవ్వలేదు. ఎందుకంటే అతని మీద నమ్మకం లేదు. అతనికి ఇస్తే అది అతను ఏ రకంగా మింగేస్తాడు అన్నది అందరికీ కూడా తెలుసు. కానీ నేను ఎమ్మెల్యే అయిన తర్వాత అటు ప్రభుత్వ ఆసుపత్రికి కానీ లేదంటే కరోనా టైంలో మరి సీఎం రిలీఫ్ ఫండ్కి ఏమైతే మరి ప్రజలు కష్టాలు పడుతున్నారో ఆ ప్రాంతాలకు ఇవ్వడానికి సీఎం రిలీఫ్ ఫండ్కి అడిగితే మరి లక్షలాది రూపాయలు ఎవరెవరైతే విరాళంగా ఇచ్చారో ఆ విరాళాలన్నీ కూడా ప్రతి వ్యక్తి పేరు మీద ఎంత అమౌంట్ ఇచ్చారో అంతా కూడా డిస్ప్లే ఉంది. ఇందులో ఒక్క రూపాయి అన్నా కానీ ఎక్స్ట్రా మరి అతను దీంట్లో ఉన్న అమౌంట్లు ఉన్నాయి, దీనికి కాకుండా మూడు నాలుగు రెట్లు ఎక్కువ ఇచ్చారన్నారు. ఒక్క రూపాయి ఇచ్చిన వాళ్ళ ఆధారాలతో తీసుకురమ్మనండి, అక్కడే తేలిపోతుంది మీకు. ఇంకో ఒక్కసారి దయచేసి ఒక్కసారి ఈ విరాళాలు చూడండి, ఎవరైతే పేర్లతో సహా. అంతేకాకుండా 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 అప్పుడు విరాళాలు ఎవరైతే ఎంత ఇచ్చారో అంతా కూడా ఏ రోజుకి ఆ రోజు సోషల్ మీడియా ద్వారా కూడా ఎప్పుడు కూడా ప్రకటన చేయడం జరిగింది. దానికి ఇంకో మేము ఇక్కడ బహిరంగంగా మేము ఇది పెట్టాం. దీన్ని దీన్ని చూసుకొని ఇందులో లేని పేర్లు ఏమన్నా ఎక్స్ట్రా ఇచ్చిన వాళ్ళు ఎవరన్నా ఉంటే తీసుకురమ్మనండి, దాన్ని నేను సమాధానం చెప్తాను. అంతేకాకుండా అతనికి అతను ఎమ్మెల్యేగా ఉండగా మరి ఏ రకంగా డబ్బులు దోచేశాడు అన్నది ప్రజలందరికీ కూడా తెలుసు. ఎవరెవరు ఎంతెంత ఇచ్చామా అన్నది కూడా ప్రజలందరూ కూడా మరి చెప్తున్నారు. మరి డబ్బులు ఇచ్చిన వాళ్ళు దీనికి సమాధానం చెప్పమనండి. వాళ్ళు సత్య ప్రమాణం చేస్తా అంటున్నారు, చేయమనండి ముందు. దానికి దానికి దేనికి కూడా సమాధానం ఇప్పుడు ఒట్టిగా గాలి కబుర్లు ఒట్టొట్టి మాటలు చెప్పడం తప్ప, ఇంకో ఎవరైతే మరి ఒక వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతను ఎంత అమౌంట్ ఇచ్చాడో కూడా క్లియర్గా చెప్తున్నాడు. అతనికి దీని మీద సమాధానం చెప్పమనండి. అంతేకాకుండా సీఎం రిలీఫ్ ఫండ్కి ఏ గ్రామం నుంచి ఎంతెంత ఇచ్చారో ఆ చెక్కు వచ్చిన అమౌంట్ చెక్కు కూడా ఇవ్వడం జరిగింది. మరి ఇది కాకుండా ఎవరైనా ఎక్స్ట్రా ఇచ్చి ఉంటే తీసుకురమ్మనండి, అంతేగాని ఒట్టొట్టి ఆరోపణలు. దీన్ని బట్టి తెలుస్తుంది కదా అతనికి ఏంటంటే ఏదో రకంగా పబ్లిసిటీ కావాలి. ఏ పబ్లిసిటీ రావాలి అంటే ఈ రకంగా చెయ్యాలి. చేస్తే అతని మీద మేము మరి దాడి ఏమైనా చేస్తే అతనికి సానుభూతి రావాలి. లేనిపోయిన ఆరోపణలు చేశాడని మా కోపం వచ్చి అతని మీద దాడి చేస్తే అతనికి సానుభూతి రావాలి, అదే అతని ఉద్దేశం. అంటే మీ మీకు ఇక్కడ ఈ సందర్భంగా ఒకటే చెప్తా ఉన్నాను, ఎన్నో సంస్థలు సర్వే చేస్తున్నాయి రాష్ట్రంలో, న్యూట్రల్ సంస్థలు. ఏ సంస్థ సర్వే చేసినా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్పడం జరిగింది. అదేవిధంగా తెలుగుదేశం పార్టీకి సానుకూలంగా ఉండే సర్వే సంస్థలు సర్వే చేస్తున్నాయి, వాటిల్లో కూడా అనపర్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనే వస్తుంది. ఇంకా దానికి దారి లేదు, ప్రజల్లో లేరు, సానుభూతి మీద అతను ఆధారపడ్డాడు. మేము సానుభూతి ఇంకోటి అక్కర్లేదు, మేము ప్రజాసేవలోనూ ప్రజా సంక్షేమంలోనూ ప్రజలపైనే మేము ఆధారపడ్డాం. అతనికి ప్రజల మద్దతు లేదు కాబట్టి ఇటువంటి ఒట్టొట్టి ఆరోపణలు చేస్తున్నాడు. దానికి నిదర్శనమే మీకు ఈ రోజున మీకు డిస్ప్లే చేయడం కూడా జరిగిందండి.
అంటే టీడీపీ జనసేన కలిసి వస్తున్నాయి కదండి, ఎట్లా ఉంటుంది నియోజకవర్గంలో?
ఎన్ని కలిసి వచ్చి ఏం చేసినా ప్రజలకు తెలుసు ఎవరు నీతిమంతుడో ఎవరు అవినీతిపరుడా అన్నది. అటువంటి అవినీతిపరుడిని ఒక్కసారి అటువంటి అవినీతిపరుడికి ఓట్లేసి గెలిపించినందుకు ఏ రకంగా నియోజకవర్గాన్ని పీల్చి పిప్పి చేశాడా అన్నది అందరికీ కూడా తెలుసు. మళ్ళీ అటువంటి అవినీతిపరుడికి రెండు కాదు కదా పది పార్టీలు లేకపోయినా కూడా ప్రజలు ఓట్లేయరు.
అంటే ప్రతిసారి
అదే కాకపోయినా అదే అదే కాకపోయినా ఇంకో విషయం కూడా చెప్తాను. ఎవరైనా మన ఎమ్మెల్యే మంచిగా ఉండాలనుకుంటాడు కానీ రౌడీయిజం ప్రవర్తించాలని ఎవరు అనుకోరు. ఇతను ఎమ్మెల్యే కాకుండానే మొన్న నా హాస్పిటల్కి నేను లేని టైంలో వచ్చే రౌడీయిజం ప్రవర్తించాడు. నిజంగా రేపొద్దున ఇటువంటి వ్యక్తి ఎమ్మెల్యే అయితే సామాన్యులు బతుకు ఏటా అన్నది ఈ రోజున అనపర్తి నియోజకవర్గ ప్రజలందరూ కూడా అనుకుంటున్నారు.
సార్, గతంలో సత్య ప్రమాణాలు చేశారు, మళ్ళీ ఇవాళ కూడా ఇలాగే చేస్తూ ఉన్నారు. ప్రతిసారి నియోజకవర్గంలో ఈ పరిణామాలు ఉంటే శాంతి భద్రతలు విఘాతం కలగదంటారు?
అది మీరు చెప్పింది కరెక్టే. అది మేం చేయడం లేదు, తనకు పబ్లిసిటీ కావాలి, ప్రజల్లో లేడు, కనీసం పబ్లిసిటీ సోషల్ మీడియాలోనూ రావాలి అంతే. దాని గురించి అతను చేసే ప్రయత్నాలు. మేము అతనిలాగా చీప్గా ప్రవర్తించి మా సహనం కోల్పోయి మేము దాడులు చేసే సంస్కృతి కాదు. నిజంగా దాడులు చేసేలాగా ఉండుంటే నేను ఎమ్మెల్యే అయిన మొట్టమొదటిలోనే అతను చేసిన ఆరోపణలకి ఆ క్షణమే అతని మీద దాడి చేయాలి. కానీ మాకు అది కాదు, మాకు ప్రజల మద్దతే ముఖ్యం, ప్రజల సంక్షేమం ముఖ్యం. అతనికి ఎంతసేపు కూడా పబ్లిసిటీ ముఖ్యం తనకి.
అంటే ఎన్నికల ముందు ఇది జరుగుతుంది కాబట్టి ఇది ఓటర్లను ఆకర్షించే ప్రయత్నం అంటారా?
లేదు, అది సానుభూతి ఒకటి ప్రయత్నం. రెండోది ఏంటంటే ఇక్కడ ఏదైనా గలాటా అయితే ఈ నియోజకవర్గం రెడ్ మార్క్లో ఎలక్షన్ కమిషన్ రెడ్ మార్క్లో పెడితే తనకి ఏదైనా అడ్వాంటేజ్ అవుతుందని తన ఆలోచన. కానీ ఎట్టి పరిస్థితుల్లో జరగదు. మేము ఎవరి మీద కూడా అన్యాయంగా అతని మీదే కాదు ఎవరి మీద కూడా దాడి చేయం. అదేవిధంగా మా మీద కానీ మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల పైన కానీ ఎవరైనా కానీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు దాడి చేస్తే మాత్రం చూస్తూ ఊరుకునేది లేదని మాత్రం తెలియజేస్తున్నాను.
Thank you sir. మొత్తానికి అయితే మనం చూస్తున్నాం ఎమ్మెల్యే సిద్ధంగా ఉన్నారు. ప్రతి రూపాయి కూడా లెక్క కట్టి మరి ఇక్కడ పోస్టర్ ఇక్కడ అంటించినటువంటి సందర్భం కనిపిస్తుంది. ఖచ్చితంగా ఎవరైతే రామకృష్ణారెడ్డి ఇక్కడికి వస్తానన్నారో ఆయన వచ్చిన తర్వాత లెక్కలన్నీ కూడా నేను చెప్పేందుకు సిద్ధంగా ఉన్నానని చెప్పి ఎమ్మెల్యే సత్తి సూర్యనారాయణ రెడ్డి గారు చెప్తున్నటువంటి సందర్భం. నియోజకవర్గంలో ఉన్నటువంటి ఏవైతే వ్యతిరేకత ఉందో వాటన్నిటినీ కూడా చూపించేటువంటి ప్రయత్నం ఆయన అసంబద్ధంగా చేస్తున్నారు. ఆయన చేసేటువంటి ఆరోపణలన్నీ కూడా కేవలం కల్పితం మాత్రమే, ఇవన్నీ కూడా క్లియర్ కట్గా ఉన్నాయని చెప్పి ఎమ్మెల్యే చెప్తున్నటువంటి సందర్భం కనిపిస్తుంది. ఎన్ని ప్రయత్నాలు చేసినా అనపర్తి నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీఏ విజయం సాధిస్తుంది. ఇదంతా కూడా సానుభూతి కోసమే ఒక ప్రయత్నం చేస్తున్నారు తప్పితే ఇందులో వాస్తవం లేదు అనేది ఎమ్మెల్యే సత్తి సూర్యనారాయణ రెడ్డి గారు చెప్తూ ఉన్నారు. కెమెరామెన్ తిరుమలతో గణేష్, inews, Anaparthi నియోజకవర్గం నుంచి.
సార్ చేస్తాను సార్, మంచి మంచి ఇదిగా ఉందండి సార్.